హాయ్ అండి, 3 కేజీలు పోసినట్టు మొత్తం ఇవాళ 7 కేజీలు అండి. మనకి చికెన్ తక్కువ దొరికింది కాబట్టి ఎగ్ కూడా వేద్దాం అనుకుంటున్నా. ఎగ్ తెప్పిస్తా. ఆపేసేసాను, మర్చిపోలేదు. వాటర్ ఏం పోయలేదండి, పొయ్యి మీద పెట్టిన తర్వాత వాటర్ పోస్తా. సరిపోయిందా? ఇవాళ చికెన్ తక్కువగా ఉందండి కాస్త, అందుకని ఎగ్ కూడా వేస్తున్నా. ఆ స్మెల్కి తినేస్తారు కదా వాళ్ళు. మనం బుడ్డి పిల్లలు వచ్చేసి కొంచెం తక్కువైనా సరే ఒప్పుకోరు వాళ్ళు నన్ను. వాళ్ళ తేడా తెలిసిపోద్ది. నా వంక ఇలా జాలిగా చూస్తారు నచ్చకపోతే వాళ్ళు, అప్పుడు అర్థమైపోద్ది వాళ్ళకి నచ్చట్లేదు అనేసి. అందుకనే మళ్ళీ వాళ్ళు తినేదానికి అలా చేయకూడదు కదా, అందుకే ఎగ్గు కూడా వేస్తున్నాం. ఒక 5 వేస్తే సరిపోద్దిలేండి. ఇవాళ పెందలాడే వెళ్తున్నాం అండి. ఉరుములు వినపడతాయి అంటవా?
వినపడవు.
వినపడవు కదా. బయట ఉరుముతుందండి, లోపలేమో ఉబ్బదీస్తుంది గాలి. అట్లా అంటే ఈ వేడికి త్వరగా వెళ్ళాలని చేయి చూడండి ఎలా అయిపోయింది, కందిపోయింది. అదే అంటే బాగా వేడిగానే ఉంది, వాటర్ పోసేసి అలాగే కలుపుతున్నా. ఇదంతా మండుతుంది అసలుకి చెయ్యి అయితే ఇవాళ. అంటే త్వరగా వెళ్ళాలని ఒక ఆతృత అంతే. మళ్ళీ వర్షం వస్తే ఇబ్బంది అని చెప్పి మళ్ళీ పిల్లలు మిస్ అయిపోతారు కదా వర్షం వస్తే, అందుకని ఈ వర్షాలప్పుడు ఇది ఒక టెన్షన్ అయిపోతుంది నాకు.
మొత్తం రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది ఇంకా మొత్తం. వర్షం ఎక్కువైపోయింది అనుకో ఆపేసేద్దాం, తర్వాత పెడదాం వర్షం తగ్గిన తర్వాత. వర్షం పడుతూనే ఉందండి. అటు వాడి పెట్టే
ఆ.
మీరు తినండి. ఏంటి ఏంటి?
ఆ, అబ్బా అరుతుంది మమ్మీ.
అవునా? పక్కిస్తా చాలు, ఎందుకంటే
ఆ, అవును.
పెట్టిన వాళ్ళందరూ మాయమైపోయారు.
అవును, పెడతా నాకు అటు రాని.
ఇది ఇలా తినాలి, బాగుంటుంది. తినమ్మా. ఇంకో ప్లేట్ లేదు,
ఉమ్?
వాడిని అక్కడే ఉంచుతాను.
ఆ,
వాడోడు కొత్తోడు వచ్చింది,
అటు రావట్లే. ఏయ్
ఆమె పెట్టకు, ఆమె పెట్టి ఆమెకు అమ్మాయికి లేకపోతే ముందు ఇలా పెట్టు.
కొత్త
నాన్న ఇప్పుడు ఈ పిల్లలు మళ్ళీ వచ్చారు, ఓటేసి వచ్చినట్టున్నారు. ఆ పిచ్చి తల్లి నువ్వు అందగత్తవే. తినండి.
బా ఎంత బాగుందో వాతావరణం చూడండి, ఎంత చక్కగా ఉందో వాతావరణం.
చల్లగా ఉంది. వర్షం వస్తుందా అయిపోతుందా చినుకులాగా.
అవును,
నేను వెళ్తే నీకు ముద్దులాటం ఆపేసేసి తింటుంది.
అది తిందో ఏం లేదు.
అది చాలు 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 తిని.
మనం వెళ్ళిపోదాం పా, లేకపోతే ముద్దులాడిద్ది ఇంకా.
మనం వెళ్ళిపోతే తింటదేమో, లేకపోతే తినదు అన్నం.
అవును,
ఆ పిల్లకి గారాబాలు ఎక్కువ.
ఇదిగో మామూలుగా కాదు.
మళ్ళీ తిను పుట్టి, నువ్వు తిను.
వెళ్ళి బుడ్డి తిని, వెళ్ళి తిను బుడ్డి.
పద.
చెప్పు.
నేను వస్తారు. చాలా రోజుల తర్వాత చూస్తున్నానండి నేను కాకుల్ని. అంటే ఈ పగలంటే ఇటువైపు రాను కదా నేను, ఇంట్లో పనులు షాప్లో పనులు, ఇక్కడికి వచ్చి ఇటు ఇవన్నీ కనిపించవు కదా. ఇవాళ పగలు రాబట్టే ఏమో చాలా ఆనందంగా ఉంది. వీళ్ళు కూడా అన్నం తిన్నారు, వీళ్ళు వదిలేశారు పిల్లలు.
అమ్మ లాక్కెళ్తుంది చూడు,
ఇదిగో ఇస్రాకు లాక్కెళ్తుంది అటు కూడా కొన్ని ఇప్పుడు ఎగిరి వెళ్ళిపోయింది మా సౌండ్లకి. చాలా రోజుల తర్వాత చూసారండి, చాలా ఆనందంగా ఉంది. ఇవి కూడా కొత్తగా అనిపిస్తుంది నాకు ఇవాళ.
వెళ్ళిపో చూడు, లాక్కెళ్ళిపోతుంది.
అంతే, బయట ప్రపంచాన్ని కూడా చూడాలనిపిస్తుంది పగలు, కానీ ఇప్పుడు చూడటమే చాలా రోజుల తర్వాత.
తింటనే
ఇద్దరు దాంట్లో ఒక ఇద్దరేమో దీంట్లో తినండి,
పెట్టు పెట్టు, నువ్వు రైస్ పెట్టు.
సరేనా?
పెడిగ్రీ వేసావా?
వేసేసి భోజనాలకు వెళ్ళినప్పుడు మనకి ఎలా పెడతారు ముందు ఇస్త్రాకులు, అలాగే సరేనా? మనం భోజనానికి వచ్చాం.
మీ అందరు భోజనాలకు వచ్చారు ఇప్పుడు.
అవునవును, మాకు మటన్ బిర్యానీ కావాలంట, మందగాడికి మటన్ బిర్యానీ కావాలంట.
సపరేట్.
నీకు నానా నీ చికెన్ బిర్యానీయా?
ఆడి ఫ్రాన్స్ బిర్యానీ.
ఈ కుక్క నా బాల్ ఎత్తుకుపోయింది. ఈ కుక్క
నీకేం కావాలి ఇప్పుడు? దాన్ని తిని తిని
Hi friends,
hi.
what are you doing?
నువ్వు తిను తిను తిను. రండి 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 రండి. అందగత్త
అన్నగత్తి.
అట ఆమెకంటే నానా నాన్న బ్లాక్ ఇటు అందగత్త అందగత్త ఇదిగో అందగత్త.
దా నువ్వు తిను,
దమ్మా బుడ్డమ్మా నువ్వు తినవా? ఇక తిరగటమేనేగా.
నువ్వు తిను, నువ్వు తిను, దా తిను, దా తిను, నేను ఉన్నాక తిను. తిను, ఎవరేమంటలా నిన్ను.
పెడిగ్రీ
ఇప్పుడు
పట్టాలో పెట్టాం కదండి, బుడిదాన్ని తీసుకొచ్చి బయట పెట్టింది అది. అంటే గాలి ఆటలేదని ఆమెకు మట్టి కోసం అయినా పెట్టింది. ఆ అంకుల్ చెప్తున్నారు వర్షం వచ్చినా సరే లాగేసుకుంటుందంట లోపలికి చెప్తున్నారు. ఎందాలు చినుకులు పడ్డాయి కదా, అంటే లైట్గా పడ్డాయి అంతే. కాకపోతే వర్షం వచ్చినప్పుడు వాళ్ళు ఉండటానికైతే పర్లేదు ప్లేస్. చూడాలిగా. ఇది ఎత్తే రాయి వేస్తే తీశారు అంకుల్ వాళ్ళు, వచ్చేసరికి రాయి తీసేశారు, మళ్ళీ పెట్టాలి రాయి.
పిల్లలు స్లీపింగ్ మమ్మీ, స్లీపింగ్.
నన్ను ఇద్దరు ఒక ప్లేట్లో వేసుకోవాలి.
ఇదిగో ఈ కాలువ డే టైంలో చూపెట్టావా? కాలువని రైట్ రా బుడ్డి.
సరే వాళ్ళు తింటారు. ఎవరు తినండి.
ఆ? ఆ, ఆ, ఆ. కొద్ది కొద్దిగా బారుగా వేసుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళే తింటారు. బుడ్డీలే.
తినబట్టి ఎంత
ఆ?
గుడ్డులు రా.
ఆరుగురు. ఆ గిన్నెలో అంటే వేయాలంట మమ్మీ బుడ్డిదానికి. పెట్టేసావా?
పాప పెట్టేసి
ఉమ్.
బుడ్డి
పిలుస్తా నాకు వాళ్ళని.
అది ఎక్కడో నిద్రపోతున్నట్టుంది.
ఉమ్. ఆ, గ్రౌండ్లో చూడు అసలు ఎంతమంది జనాలు.
ఆ బుడ్డిదే మిస్ అయిపోయింది, అక్కడికి వెళ్ళింది.
అవును, పగలపొడి చూడు అసలు ఎంతమంది జనాలు.
శిఖరానికి జనాలు ఉన్నారు.
ఈరోజు అందరి పిల్లలు వచ్చారు, పెందలాడు వచ్చినా కానీ.
అయిపోయింది ఇక ఈ గ్రౌండ్లో ఎక్కడికి వెళ్ళరు, కొంచెం ఎత్తుక్కుంటే వచ్చేస్తారు.
అవును
ఇక ఆ బెడ్లు ఉన్న వాళ్ళే కనిపించలేదు తల్లి.
అవును.
ఉందమ్మా ఇట్రా బుద్ధులు అందగత్తే నువ్వు బాడీ గార్డులు కొంచెం వెనక్కి. టైం ఎంత అవుతుంది? అక్కడ జనాలు ఉన్నారండి. మేము కొంచెం త్వరగా వెళ్ళాం కదా, ముప్పట్టిందని చెప్పేసి. పిల్లలు అయితే ఒక్క చోట మిస్ అయ్యింది తల్లి, ఒక తల్లి అంతే, అందరూ ఉన్నారు బాగానే. ఇక అక్కడేమో ట్యాప్ మళ్ళీ కనటం బాగోదు కదా, దాని ఎదురు ఒక బడ్డీ కొట్టుంది అండి, రేపు చూపిస్తాను మీకు. అది క్లోజ్ చేయలే, దానివల్ల అక్కడికి అడగలే మేము. ఇక దాని ఎదురుగా ఎందుకులే అని చెప్పేసి వచ్చేసింది. ఇక ఇక్కడ గడుగుతున్నాం ఇక.